Backstage Pass, Institute of Gaming. For more details, contact 709396596 5.
నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, Ayurveda specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. బలహీనత, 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 నాకు ఎనర్జీ ఉండడం లేదండి, చాలా బలహీనంగా ఉంటాను, ఎప్పుడూ నీరసంగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు, పడుకోవాలనిపిస్తుంది. ఈ బలహీనత నుంచి ఎలా బయటపడాలి? అసలు మంచి శక్తి రావాలంటే ఏం చేయాలి? మంచి ఉత్సాహంగా ఉత్తేజకరంగా ఉండేటట్టు చేయాలంటే మాకు ఏవి అందుబాటులో ఉన్నాయి చెప్పండి అని అంటున్నారు. ఇది చాలామంది ప్రేక్షకుల నుంచి వచ్చిన ప్రశ్నలకే నేను ఇక్కడ సమాధానంగా చెప్తున్నానండి. ఈ బలహీనత ఎందుకు వచ్చింది అనే దాన్ని మీకు మీరే శోధించుకోవాలి. మీకు సరిపడినంత రక్తం ఉందా? మీ యొక్క ఆహారం సక్రమంగా జీర్ణమవుతుందా? సమయానికి ఆకలి వేస్తుందా? విరేచనం సక్రమంగా అవుతుందా? మీరు గమనించండి. ఇవన్నీ సక్రమంగా ఉన్నప్పుడు మీకు బలహీనత వచ్చే అవకాశాలు లేవు. మీ ఆహారం సక్రమంగా జీర్ణం కాకపోతే, మీ యొక్క పోషకాహారం సక్రమంగా మీ శరీరానికి అబ్జార్బ్ శోషణ జరగకపోతే మీకు బలహీనత వస్తుంది. రెండవది, మీ మోషన్ అంటే మీ మలాలు, లోపల శరీరంలో పేర్కొన్న మలాలన్నీ కూడా సక్రమంగా బయటకు వెళితేనే మీకు బలహీనత తగ్గుతుంది. ఇక ఈ రెండు మీరు చేస్తున్నారు, అవి కూడా బాగున్నాయండి అంటున్నారు. మరి తర్వాత మళ్ళీ అయినా సరే నాకు బలహీనత వస్తుందండి, చాలా బలహీనంగా ఉంటున్నాను, నీరసం ఉంటుంది, ఎప్పుడు నీరసంగా పడుకోవాలనిపిస్తుంది అంటున్నారంటే మీరు తగిన పోషకాహారం తీసుకోవడం లేదు. మరి పోషకాహారాలు ఎక్కడున్నాయి? మీరు మంచి చాక్లెట్లు తింటే అవుతుందా? లేదా మంచి బిస్కెట్లు తీసుకుంటే అవుతుందా? మంచి స్వీట్లు తింటే బలం వస్తుందా? మనకు బలం ఎక్కడ ఉంటుంది? ప్రకృతిలో ఎక్కువగా గింజ ధాన్యాల్లోనూ, కూరగాయల్లోనూ, ఆకుకూరల్లోనూ మీకు బలం ఉంది. తర్వాత మాంసాహారం అలవాటు ఉండే వాళ్ళకు మాంసాహారం ద్వారా కొంతవరకు వస్తుంది. అయితే వీటికంటే ఈ వెజిటేరియన్ ఫుడ్తోనే ఎక్కువ పోషకాలు అందుతాయి. ఇక్కడ మీరు వాటిని సహజ సిద్ధంగా స్వీకరించాలి. ఎలాగా? గింజ ధాన్యాలను మీరు ఉడికించి దానికి ఏదో మీకు రుచి కోసం ఒక మసాలా లాంటివి కలిపి వాటి తినాలి. అవి బాగా నమిలి తినాలి, బాగా జీర్ణమయ్యేటట్టు చూసుకోవాలి. అలాగే ఆకుకూరలు ప్రతిరోజు మీరు మినిమం ఒక 40 గ్రాములైనా ఆకుకూరలు తినగలిగేటట్టు ఉండాలి. అవి మీకు కావాల్సిన మైక్రో న్యూట్రిషన్స్ని మీకు అందించి మీరు తీసుకున్న ఆహారంలోని పోషకాలను సక్రమంగా శోషింప చేసుకోగలిగే శక్తిని కలిగిస్తుంది. ఈ ఆకుకూరలకు ఇంత మంచి గుణం ఉందండి. అంటే ఉడికించిన తర్వాత మీరు తీసుకునేది ఒక 40 నుంచి 50 గ్రాములు అంతే తప్ప నేను పచ్చి తీసుకొచ్చానంటే అది ఉడకబెట్టిన తర్వాత 20 గ్రాములే వచ్చిందంటే సరిపోదు. అంటే మీరు అలాంటివి మీరు రోజు మీ ఆహారంలో ఏదో ఒకటి ఉండేటట్టు, దాన్నే సమీకృత ఆహారము, సమతుల్యమైన ఆహారం అని అంటారు. తర్వాత గింజలు ఇప్పుడు శనగలు కావచ్చు, పెసర్లు కావచ్చు, బొబ్బర్లు కావచ్చు, మెంతులు కావచ్చు, సజ్జలు కావచ్చు, జొన్నలు కావచ్చు, వీటిని మొలకెత్తించి కానీ లేకపోతే నానబెట్టి ఉడికించి కానీ తీసుకోండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ మనకు అందుబాటులో చాలా వరకు మనకు సీజనల్గా వస్తుంటాయి. వేరుశనగలు, అలాగే బాదాం, కాజు ఇట్లాంటివన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. కానీ బాదాం ఈ సౌత్ ఇండియాలో మనకు బాగా దొరకదు. ఇది మనం నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాటిని తీసుకోవాలి. కానీ మనకిక్కడ లభించే వాటిల్లో యస్య దేశ ప్రసూతస్య తస్యం తచ్చౌషధం హితం అని చెప్తున్నారు ఆయుర్వేద శాస్త్రంలో. అంటే మీరు నివసించే ప్రాంతంలో ఏవే ఉన్నాయో వాటిని తీసుకోండి. అంటే మీ చుట్టుపక్కల అందుబాటులో ఉండేవి. మరి మీరు ఎప్పుడైనా మునగ గింజలు తీసుకున్నారా? అది వగరగా ఉంటుంది, తినడానికి రుచికరంగా ఉండదు. కేవలం పచ్చిగా ఉన్నప్పుడు కూరల్లో వండుకొని తింటేనే బాగుంటుంది. మీరు ఎండిన గింజల పొడిని ఎప్పుడైనా చేసుకుని ఎప్పుడైనా ఒక చెంచా తిని చూసారా? ఓ బెల్లంతో మునగ గింజల్ని కలిపి ముద్దలాగా చేసి తినండి, ఎంత బలం ఉంటుందో. మెంతులను బెల్లంతో తీసుకోండి, అంటే మెంతుల పొడిని బెల్లంతో కలిపి తీసుకోండి. మీ యొక్క బోన్స్కు ఎంత స్ట్రెంత్ వస్తుందో. మనకు సరిపడినంత కాల్షియం రావాలన్నా కూడా మెంతులు చాలా బాగా ఉపయోగపడతాయి. కానీ అది రుచికరంగా ఉండదు, వగరుగా ఉంటుంది. మరి ఇలాంటి వాటిని మీరు ఎన్ని ప్రయత్నం చేస్తున్నారు? ఎప్పుడు చూసినా రొటీన్ ఆహారం ఏంటి? ఉదయం ఇడ్లీ ఆ రైస్తో తయారు చేసింది, మధ్యాహ్నం భోజనం రైస్తో తయారు చేసింది, సాయంత్రం చపాతీ లేదా పూరి, మరి అది గోధుమలతో తయారు చేసింది. రైసు గోధుమలు ఈ రెండోటి యొక్క పోషకాలు ఒక 4% తేడాతో దాదాపు సమానంగా ఉంటుంది. మరి ఇదే ఆహారాన్ని అతిగా రొటీన్గా తింటున్నారు. మిగిలిన పదార్థాలని చాలా తక్కువ, ఏదో పచ్చడి ఉన్నా ఓ చట్నీ ఉన్నా కంప్లీట్ చేసేస్తున్నారు. మరి ఇలాంటి ఆహారం మీరు తీసుకోవడం వల్ల మీకు బలం ఎక్కడి నుంచి వస్తుంది? మీ నీరసం ఎలా తగ్గుతుంది? వీటి మీద చాలామందికి అవగాహన లేకపోవడం వల్ల ఈ యొక్క సమస్యలు తెచ్చుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే మీరు ఆహారాన్ని మారుస్తూ వెళ్ళాలి. మాకు తోటకూర పాలకూర దొరుకుతుందండి, అవి రెండే వాడతాం, మీకు ఏవి వాడమండి అని చెప్పేటవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆకుకూరలు మీకు ఎన్ని తెలుసు అని మా దగ్గరకు వచ్చే పేషెంట్ని అడిగితే 4 మించి చెప్పలేరు. తోటకూర, పాలకూర, మెంతికూర, గోంగూర, ఇంతే. ఇక ఒకటో రెండో కొంచెం ఎంతో కొంతమందికి తెలుసు. మనకు అందుబాటులో 300-400 రకాలు మనం ఉన్నాయి. మరి ఎంతమంది తెచ్చుకుంటున్నారు? గలిజేరుని తీసుకొచ్చి ఆకుకూరగా అప్పుడప్పుడు వండుకొని తింటే మీ కిడ్నీలు బాగా శుభ్రపడి కిడ్నీలు బాగా పనిచేస్తాయి.
అలాగే కొండపిండి కూరను మీరు తీసుకువచ్చి వండుకొని తింటే మీ యొక్క కిడ్నీల్లో పేరుకున్న మలినాలన్నింటినీ బయటికి పంపిస్తుంది. అంటే దాంతో పేరుకున్న స్టోన్స్ లాంటివి కిడ్నీ స్టోన్స్కు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఎంతమంది వాడుకుంటున్నారు? రేల పువ్వులను, రేల ఆకులను తీసుకొచ్చి మీరు వండుకొని తింటే మీ యొక్క జీర్ణ వ్యవస్థలోని మలినాలన్నింటినీ చాలా బాగా బయటికి పంపిస్తుంది. మరి ఎంత వాడుకుంటున్నారు? అసలు రేల పువ్వులు వాడుతారా అనే ప్రశ్న అడుగుతారు. అదొక సీజన్లో అయితే ఎంత ఎల్లోగా ఎంత బాగా ఆకర్షణీయంగా ఉంటుందంటే వాటిని ఎవరు తీసుకొని వాడుకోరన్నమాట. రోజా పువ్వులను మీరు ఎప్పుడైనా రోజా పుష్ప లేహ్యం తయారు చేసుకొని మీరు తీసుకుంటే మీ రక్తం శుద్ధి అవుతుంది. అంటే ఇలా ఒక్కొక్క పదార్థాలు ఒక్కో విధంగా పనిచేస్తున్నాయి. మీరు అరటి దూటని వండుకొని తింటే మీ యొక్క లివర్ని, మీ కిడ్నీని, మీ యొక్క లంగ్స్ని బాగు చేసేవి వాకుడుకాయలు, అలాగే బృహతి కంటకారి అని అంటే నేల ములక అంటారు. వీటిని తీసుకొచ్చి మీరు వండుకొని తినగలిగితే మీకు మీ లంగ్స్ క్లీన్ అవుతుంది. ఇప్పుడు చాలామంది సిఓపిడి, ఐఎల్డి, అస్తమా, బ్రాంకైటిస్ ఇలా రకరకాల లంగ్స్ రోగాలు చెప్తున్నారు. దానికి ఎప్పుడు యొక్క స్ప్రేలు వంటి అంటే పఫ్ లాంటివి కొట్టుకోవడం, రోజు ట్యాబ్లెట్లు వేసుకోవడం, ఆ సిట్రిజిన్లు కానీ ఇలాంటివి వేసుకుంటే కానీ మాకు బ్రీతింగ్ సరిగా రాదు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఎలా వస్తాయి? మీరు ఇలాంటి ప్రయత్నాలు ఏం చేయకుండా మీ యొక్క నేలవేము, నేల ఉసిరిని కనుక మీరు తీసుకున్నట్లయితే మీ యొక్క లివర్ చాలా బాగా ప్యూరిఫై అవుతుంది. మరి మీరు ఎంతకాలం ఎప్పుడు తీసుకుంటున్నారు? కనీసం ఒకవేళ చేదు వగరు రుచిగా బాగాలేదనుకుంటే వాటిని ముద్దగా చేసి తీసుకోవడం కానీ, లేకపోతే ఎప్పుడైనా ఔషధంగా వాడడం కానీ ఎంతవరకు చేస్తున్నారు? ఇలాంటివి ఏవి చేయకుండా మీ ఆర్గాన్స్ బాగలేకుండా మాకు బలహీనత తగ్గిపోవాలనంటే ఎలా తగ్గిపోతుంది? మీ ఆర్గాన్స్ బాగుండాలి, అలాగే మీ యొక్క మలాలు ఎక్కడ పేరుకోకుండా ఉండాలి, మీ యొక్క జీర్ణ వ్యవస్థ సక్రమంగా ఉండాలి. ఇలాంటివి చేస్తూ నేను చెప్పిన విధమైన ఆహారాలు మీరు డెవలప్ చేసుకుని, నేను కొన్ని ఉదాహరణగా చెప్పాను, మీరు డెవలప్ చేసుకున్నట్లయితే మీకు మరింత ఆరోగ్యకరంగా మీరు తయారు చేసుకోవడానికి, మీ శరీరాన్ని ఆరోగ్యకరంగా కాపాడుకోవడానికి ఇంకా మంచి మంచి మార్గాలు మీరే వెతుకుతుంటే దొరుకుతాయండి. నమస్తే.